మీ జీవితంలో పని పాట లేని పనికి మాలిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ పరీక్ష ఏంటో వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎదుర్కొంటున్న పరీక్ష ప్రశ్నలకు జవాబు ఇవ్వడం వాళ్ళకి చేత కాదు. వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేయలేరు. కానీ చేసేవారిని చూసి మార్కులు వేస్తూ ఉంటారు, పేపర్ దిద్దుతూ ఉంటారు. వీళ్ళ మన వీళ్ళకేమో పరీక్షలో కనీసం పాస్ మార్కులు రావు, కానీ కష్టపడి చదివేవాడికి మాత్రం మార్కులు వేసే ప్రయత్నం చేస్తారు. అలాంటి వాళ్ళని గూర్చి దేవుడు నాకు ఇరవై సంవత్సరాల వయసులో నేను నేర్పించాడు. ఏంటో తెలుసా? అది పనికి మాలిన చెత్త, దాని జోలికి వెళ్ళమాకు, నీ సమయాన్ని పాడు చేసుకోమాకు. అదే సమయంలో ఒక పుస్తకం చదువుతా ఉన్నా, ఆ పుస్తకంలో కార్టూన్స్ ఉన్నాయి. ఆ కార్టూన్లో ఒక ఏనుగు కనిపించింది. ఏనుగు వెనకాల కొన్ని కుక్కలు మొరుగుతా ఉన్నాయి. అక్కడ ఒక చక్కని మాట ఉంది, కుక్కల పని మొరగడమే, మొరుగుతూ ఉంటాయి, ఏనుగు పని ముందుకు సాగటమే, సాగిపోతూ ఉంటుంది. ఇది ఇప్పుడు కాదు, చాలా ఎర్లీగా సేవ ప్రారంభించిన తొలి రోజుల్లోనే దేవుడు నాకు నేర్పించిన పాఠం. నువ్వు ఏనుగు అనే విషయం నీకు తెలిస్తే చాలు, వంద కుక్కలు వచ్చినా సరే ఏనుగు తోక కూడా ముట్టలేవు, మొరగగలవు కానీ, కాబట్టి ముందుకెళ్ళిపో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్ని కుక్కలు మొరిగినా ఎందుకు నేను పట్టించుకోలేదో తెలుసా? దేవుడు నాకు నేర్పించిన పాఠం. నీకు ఇచ్చిన పని పరిచర్య బహుశ్రేష్టమైంది. నీ కళ్ళు ఎప్పుడు దాని మీదే ఉండాలి, కానీ నిన్ను డిస్ట్రాక్ట్ చేసేటటువంటి కుక్కల మీద ఉండడానికి వీల్లేదు.